ఎలీషా దృష్టి ఎలాగుంది? దేవుడి మీద ఆనుకొని ఉంది. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, మనోనేత్రాలు అనండి ఒకసారి. ఆ మనోనేత్రాలు ఎప్పుడైతే ఈ పనోడు కన్నులు తెరవయ్యా వచ్చింది, చెవులు గలవాడు అంటే ఏంటి? ఆత్మ సంబంధమైన చెవుల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన గుడ్డోడా అంటే పనివాడు గుడ్డోడు కాదు, స్పష్టంగా కనపడతా ఉన్నాయి. వాళ్ళ నుంచి వచ్చేది వింటా ఉన్నాడు, వాళ్ళు వచ్చి నిలబడి చూస్తా ఉన్నాడు. హృదయంలో కూడా వాళ్ళు చంపేస్తారని భయపడతా ఉన్నారు. స్తోత్రం కలు. వీడికి కళ్ళు చెవులు హృదయం పనిచేస్తుంది కానీ దేవుణ్ణి చూసే కన్నులు లేవు. దేవుడి స్వరమును వినే చెవులు, దేవుడి కార్యాలను అర్థం చేసుకునే మనసు లేదు. ఇవాళ రేపు చాలా మందికి ఏమంటారు అని అంటే, ఈ భౌతిక సంబంధమైన ఆలోచనలు పెట్టుకుని ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా. వీళ్ళకి స్పిరిచువల్ హార్ట్ అనేది లేదు, దైవిక సంబంధమైన హృదయం లేదు. దేవుణ్ణి చూడండి అమ్మా, దర్శనాలు చూడండి అమ్మా అంటే ఆత్మ సంబంధమైన కన్నులు లేవు, ఆత్మ సంబంధమైన చెవులు లేవు. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.